దేవునికి స్తోత్రములు. క్రీస్తు నామములో కూడి వచ్చిన మీ అందరికి కూడా దేవుని యొక్క శుభనామములు వందనములు. ఈరోజు మనందరం కూడా గుడ్ ఫ్రైడే అని మనందరం ఈరోజు కూడుకున్నాం. గుడ్ ఫ్రైడే అంటే మంచి శుక్రవారం. మంచి శుక్రవారం ఈరోజు ఎందుకు అయ్యిందంటే లోకంలో సర్వ మానవాళి రక్షణ నిమిత్తము యేసుక్రీస్తు వారు సిలువలో మరణించి సిలువలో తన ప్రాణాన్ని త్యాగం చేసి మనందరికీ రక్షణ దయచేశారు. పాపం నుంచి విడుదల, విముక్తిని దేవుడు మనకు అనుగ్రహించాడు. అందుకే మనం అందరం కూడా గుడ్ ఫ్రైడేగా ఈరోజు పిలుచుకుంటున్నాం. దేవునికి స్తోత్రాలు. ఈరోజు నాకు ఇవ్వబడిన మాట నాలుగవ మాట మత్తయి సువార్త 27వ అధ్యాయము 46వ వచనం మనం చదువుకుందాం. మత్తయి సువార్త 27వ అధ్యాయము 46.
ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని బిగ్గరగా కేక వేసెను.
ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేకవేసెను.
ఆ మాటకు నా దేవా, నా దేవా, నన్నెందుకు అని అర్థం.
ఆ మాటకు నా దేవా, నా దేవా, నన్నెందుకు చేయి విడిచితివి అని అర్థం. దేవునికి స్తోత్రాలండి. యేసుక్రీస్తు వారు మరి ఆఖరిగా సిలువలో పలికిన 7 మాటలు చాలా విలువైన మాటలుగా మనం చూడొచ్చు. అంతేకాదు, యేసుక్రీస్తు వారు సిలువలో మరణించే లోపు ఆయన గురించి చెప్పబడిన ప్రతి ప్రవచన వాక్యం నెరవేరుస్తూ వచ్చారు. యేసుక్రీస్తు వారు ఉదయం 9 గంటలకి సిలువ వేయబడ్డారు. ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు ఆయన సిలువలో వేలాడుతూ ఉన్నారు. అయితే మరి ఆయన సిలువలో వేలాడుతూ ఉన్నప్పుడు మధ్యాహ్నం ఇంచుమించు 12 గంటల నుంచి 3 గంటల మధ్యలో చీకటి కమ్ముకుంది. మనం ముందే చదువుకున్నాం, ఇంచుమించు 3 గంటలప్పుడు చీకటి కమ్ముకుంది అని. అయితే అదే సమయంలో యేసుక్రీస్తు వారు ఏమని పిలుస్తున్నారంటే ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేశారంట. ఆ మాటకి అక్కడున్న జనులందరూ కూడా ఏమనుకున్నారంటే ఏలియా అని పిలుస్తున్నట్టుంది, ఏలియా వచ్చి రక్షిస్తాడేమో, అందుకే ఏలీ ఏలీ అని పిలుస్తున్నాడు అని అనుకుంటారు. అంతేగాని పాత నిబంధనలో మరి ఆయన గురించి చెప్పబడిన ప్రవచనం నెరవేర్చబడడానికి ఇలా ఈ యేసుక్రీస్తు వారు ఏలీ ఏలీ అని పలుకుతున్నారన్న మాట కానీ, మరి ఆ టైంలో చీకటి కమ్ముతుంది అని ముందుగానే చెప్పబడిన మాటలు నెరవేరుతున్నాయని కానీ అక్కడ ఉన్న ప్రజలు గ్రహించరు. ఆమోసు గ్రంథంలో 8వ అధ్యాయం 9వ వచనంలో ఆయన గురించి చెప్పబడిన ప్రవచనం గురించి మనం చదువుతామండి ఒకసారి. ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా ఆ దినమున ఆ మధ్యాహ్న కాలమందు సూర్యుడు అస్తమింప జేయుదును, పగటి వేళను భూమికి చీకటి కమ్మజేయుదును.
సెలవిచ్చినదేమనగా, ఆ దినమున నేను మధ్యాహ్న కాలమందు సూర్యుని చేయుదును, పగటి వేళను భూమికి చీకటి కమ్మ.
కాబట్టి ఇక్కడ మనం చూస్తే పగలు ఎప్పుడైనా చీకటి అవుతుందండి? మనం ఎప్పుడైనా చూసామంటే లేదండి. కానీ యేసుక్రీస్తు వారు సిలువలో మరణిస్తున్నప్పుడు మాత్రం ఇంచుమించు 3 గంటలప్పుడు సూర్యుడు వెలిగినివ్వలేదు, సూర్యచంద్ర నక్షత్రాలు వెలిగినివ్వలేదు. అయితే ఆ ప్రాంతం అంతా ఆ రోజు లోకమంతా కూడా చీకటి కమ్ముకుంది. అయితే ఇలాంటి ప్రకృతిలో ఇలాంటి వైపరీత్యాలు ఎవరిని సిలువ వేసినా సరే జరగలేదండి. ఎందుకంటే అప్పటికి చాలా అసలు రోమా ప్రభుత్వం సిలువ మరణం అనేది ఎవరైనా దొంగలు ఎవరైనా తప్పు చేసి సిలువ మరణం అనేది అదొక శిక్ష అన్నమాట. అలా వేసినప్పుడు చాలా మందికి శిక్ష వేశారు సిలువలో. అలా వేసినప్పుడు ఎప్పుడైనా చీకటి కమ్మిందా అంటే లేదు. కానీ యేసుక్రీస్తు వారిని సిలువలో వేసినప్పుడు మాత్రం లోకమంతటా చీకటి కమ్మినట్లుగా మనం చూస్తాం. అలాంటప్పుడైనా మరి ఆ సిలువ దగ్గర శాస్త్రులు, పరిసయ్యులు, ధర్మశాస్త్ర ఉపదేశకులు ఎందరో ఉన్నారు. వాళ్ళు ధర్మశాస్త్ర ఉపదేశకులు అంటే లేఖనాలు చదివిన వారు, లేఖనాలు ఉపదేశించేవారు. మరి ఆ ఒకవేళ లేఖనాలను గ్రహించేవారే అయితే ఖచ్చితంగా ఈయన నిజంగా మెస్సయ్యే, ఈయన నిజంగా మెస్సయ్యే. ఎందుకంటే ఈయన్ని సిలువ వేస్తున్నారు, సిలువ వేశారు కాబట్టి లోకమంతటి చీకటి కమ్మింది, లోకమంతా కూడా వైపరీత్యం, ప్రకృతి వైపరీత్యాలు ఎప్పుడు జరగలేనివి ఇప్పుడు జరుగుతున్నాయి. నిజంగా లోకరక్షకుడు మెస్సయ్య అని గ్రహించాలి. కానీ ఆనాటి శాస్త్రులు, పరిసయ్యులు కానీ, మరి ధర్మశాస్త్ర ఉపదేశకులు కానీ, అక్కడ ఉన్న ప్రజలు కానీ ఎవరూ గ్రహించట్లేదండి. అలాంటి పరిస్థితుల మధ్య యేసుక్రీస్తు వారి సిలువలో వేలాడుతూ మరి పలికిన నాలుగో మాట ఏలీ ఏలీ లామా సబక్తాని అని పలికారు. అంతేకాదు, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివని. ఇక్కడ 7 మాటల్లో నాలుగో మాట మధ్యలో మాట అండి. ముందు 3 మాటలు ఆదరణతో కూడుకున్న మాటలు, తరువాత 4 మాటలు కూడా ఆవేదనతో ఆక్రందనతో చెప్పబడిన మాటలు. మనం ముందే చూసుకున్నాం కదండి, ఇవి రేపు చేస్తున్నారు వీరికి తెలియదు క్షమించని, మరి పరదేశంలో దొంగకి మంచి ఆశీర్వాదం అవకాశం ఇచ్చినట్లుగా, మూడోదిగా మన తల్లికి మరి భరోసా ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అంటే మొదటి 3 మాటలు ఆదరించే మాటలుగా మనకు కనబడుతున్నాయి. మిగతా 4 వచనాలు కూడా ఆక్రందనతో, ఆవేదనతో, బాధతో పలికిన మాటలుగా మనకి కనిపిస్తున్నాయి. కాబట్టి ఇక్కడ మనం చూస్తే సిలువలో యేసుక్రీస్తు వారు పలికిన నాలుగవ మాట చాలా లోతైన మాటగా మనకి కనబడుతుందండి. ఎందుకంటే ఆ మాట ఒంటరితనానికి మరి యేసుక్రీస్తు వారు గురైనట్లుగా ఆవేదనతో, బాధతో అక్కడ మాటలు పలుకుతున్నట్లుగా మనం చూస్తాం. నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివని బిగ్గరగా కేక వేశారండి. ఎలాగండి? బిగ్గరగా అంటే చాలా బాధతో ఆయన బిగ్గరగా కేక వేసినట్లుగా మనము చూస్తున్నాం. ఇక్కడ ఇదే మాట మనకి పాత నిబంధనలో 22వ కీర్తన మొదటి వచనంలో మనకి ఆ మాట కనిపిస్తుంది. ఒకసారి చదువుదామండి.
నా దేవా, నీవు నన్నేల
నా దేవా నా దేవా నీవు నన్నేల చేయి విడిచితివి,
విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేళ దూరంగానున్నావు.
నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వెనుక నీవేళ దూరంగా ఉన్నావు అని యేసుక్రీస్తు వారి గురించి మరి ముందుగానే ప్రవచన వాక్యము తెలపబడింది. ఇక్కడ మనం చూస్తే యేసు ప్రభు వారు తండ్రి తన చేయి విడిచినందుకు ఎంతో బాధపడుతూ కేకలు వేసినట్లుగా వాక్యంలో చూడగలుగుతున్నాం. అయితే మానవుడిగా యేసుక్రీస్తు వారు పొందిన బాధ ఎంతో తీవ్రమైనదండి. ఎందుకంటే యేసుక్రీస్తు వారి శ్రమానుభవాలు అన్ని కోణాల్లో అన్ని పరిస్థితుల మధ్య ఆయన పయనించాడు. కాబట్టి ఈరోజు సామాజికంగా, శారీరకంగా, ఆత్మీయంగా అన్ని విధాలు కూడా ఆయన శ్రమలు అనుభవించాడండి. శ్రమలు అనుభవించి దాని గుండా ఆయన తన జీవితాన్ని కొనసాగించారు. కాబట్టి ఈరోజు మనకి ఎన్ని బాధలున్నా, ఎన్ని శ్రమలున్నా, ఆ శ్రమలు ఎలాంటివైనా సరే వాటన్నిటిని అర్థం చేసుకునే గలిగే వ్యక్తి ఎవరంటే యేసుక్రీస్తు వారు. ఎందుకంటే మనం పొందుతున్న శ్రమలన్నీ కూడా ఆయన పొందారండి. అంతేకాదు, ఆయన మనకి మనం ఏ సమస్యలున్నా ఏ కష్టాలున్నా తన సహాయాన్ని అందజేస్తారు. మనం పలానా కష్టంలో ఉన్నామంటే ఆ కష్టాన్ని తగ్గ ఎవరైనా ఎదుటి వాళ్ళు ముందు పడితేనే దాని తగ్గ సలహాలు మనకిస్తారు, వారు దాని తగ్గ సహాయాన్ని చేస్తారు. ఇప్పుడు యేసుక్రీస్తు వారు మనకి ఎలా సహాయం చేస్తారంటే ఆయన మనకంటే ముందుగా శ్రమలన్నీ అనుభవించారు. ఒకసారి చూద్దాం చూడండి, హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము 18వ వచనం. తాను శోధింపబడి శ్రమ పొందిన గనుక శోధింపబడి వారందరికీ సహాయం చేయగలవాడై ఉన్నాడు.
శ్రమ పొందిన శోధింపబడు వారు సహాయము చేయగలరు.
కాబట్టి ఆయన ముందుగానే శోధించబడ్డాడు. ఆయన శోధించబడ్డాడు కాబట్టి ఎవరైతే మరలా శోధనలో ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళకి యేసుక్రీస్తు వారి సహాయకుడై ఉన్నాడు. కాబట్టి ఈ నాలుగో మాటను మనం గమనిస్తే యేసుక్రీస్తు వారు తండ్రి యొక్క ఎడబాటును తట్టుకోలేక కేక వేసినట్లుగా మనం చూస్తున్నాం. అయితే యేసుక్రీస్తు వారు మరి తండ్రి తన చేయి విడుస్తారని ఆయనకి తెలుసా తెలీదా అంటే యేసుక్రీస్తు వారికి తండ్రి చేయి విడుస్తారని ముందుగానే తెలుసండి. అందుకని గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థన చేస్తారు. చెమట మరి రక్త బిందులుగా మారినట్లుగా మనకి మరి అంత వేదనతో ప్రార్థన చేస్తున్నట్లుగా కనబడుతుంది. అంతేకాదండి, ఆయన ప్రార్థన చేస్తూ ఈ గిన్నె నా యొద్ద నుంచి తొలగించు, నీ ఆయనను నీ చిత్తమే సిద్ధించునుగాక అంటారు. అంటే యేసుక్రీస్తు వారికి మరి తండ్రి అయిన దేవుడు చేయి విడుస్తారని ముందుగానే తెలుసు. అసలు ఆయన లోకానికి వచ్చిందే సిలువలో ప్రాణత్యాగం చేయడానికి. కానీ ఎప్పుడైతే సిలువ మరణం దగ్గర పడుతుందో అప్పుడు యేసుక్రీస్తు వారు ప్రార్థన చేస్తున్నారు, ఈ గిన్నె నా యొద్ద నుంచి తొలగించు ప్రభువా అని. అయినను సరే ఈ నీ చిత్తమే సిద్ధించును గాక అంటున్నారు. కాబట్టి ఎందుకు ఆ మాట అంటున్నారంటే ఒంటరితనం అనేది చాలా బాధాకరమైనదండి. ఒంటరితనం అనేది చాలా ఆవేదనకు గురి చేస్తుంది. ఈరోజు మనం గమనిస్తే ఎవరైనా భార్య భర్తలు అన్యోన్యంగా జీవించినప్పుడు వారిలో ఒకరు దూరం అయితే ఎంత బాధ కలుగుతుంది, ఎంత ఆవేదనకు గురవుతాం, ఎంత దుఃఖపడతాం. ఒకవేళ తల్లిదండ్రులకి పిల్లలు దూరమైనా, ఒక మంచి స్నేహితులు ఒకరికొకరు దూరమైనా, మనకు కావలసిన వాళ్ళు మనల్ని ప్రేమించే వాళ్ళు ఒకవేళ మనకు దూరం అయితే ఎంతో బాధపడతామండి. అంటే ఒంటరితనం అనేది మనల్ని ఏం చేస్తుందంటే కృంగదీస్తుంది.
బాధపడేటట్లుగా చేస్తుంది, ఆవేదనకు గురి చేస్తుంది. ఇక్కడ యేసుక్రీస్తు వారు కూడా తండ్రి ఎప్పుడైతే చేయి విడిచారో అప్పుడు మరి బాధకు గురైనట్లుగా, ఒంటరితనానికి గురైనట్లుగా మనకి వాక్యంలో చూడగలుగుతున్నాం. కాబట్టి యేసుక్రీస్తు వారికి తండ్రి అయిన దేవునికి ఎడబాటు జరిగింది. ఆ సమయంలో ఆయన ఏమంటున్నారంటే, నా తండ్రి నన్ను ఎందుకు చేయి విడిచావు అని అనకుండా, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచావు అని బిగ్గరగా కేక వేసినట్లుగా మనం చూస్తున్నాం. అయితే తండ్రి యేసుక్రీస్తు వారు మరి చేయి విడవడం అనేది యేసుక్రీస్తు వారు మన కొరకు భరించిన బాధలన్నిటికంటే అతి ఘోరమైన భయంకరమైన బాధ ఆయనకు కలిగిందండి. ఆయన ఇంటి వారు ఆయన్ని విడిచిపెట్టినా ఆయనకి అంత బాధ లేదు. ఆయన వెంట వచ్చిన జనసమూహాలు ఆయన విడిచిపెట్టి వెళ్ళిపోయిన అంత బాధ కలగలేదు. ఆయన వెంట ఉన్న శిష్యులు మరి ఆయన పట్టుకోగానే పారిపోయారు, చల్లా చెదురైపోయారు. అయినా సరే అయ్యో నాతో ఉన్న శిష్యులు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారే అన్న ఆయనకి బాధ లేదు. అయినా ఆయన తలకు పెట్టిన ముళ్ళు కిరీటం బట్టి కానీ, ఆయన కాలుకి చేతులకి కొట్టిన మేకులు బట్టి కానీ, మరి అనేక మంది అనేక రకాలుగా దూషించినప్పటికీ, అవమానించినప్పటికీ, తృణీకరించినప్పటికీ, ఏది ఏమైనప్పటికీ యేసుక్రీస్తు వారు అనుభవించిన శ్రమలన్నిటికంటే మరి ఆయనకి ఎక్కడ బాధ కలిగిందంటే దేవుడు చెయ్యి విడిచిపెట్టినప్పుడు ఆయనకి బాధ కలిగిందండి. అది వివరించలేనంత బాధతో ఆయన యేసుక్రీస్తు వారు ఉన్నారు. కాబట్టి ఈ అనుభవాలన్నీ కూడా తను ఎదుర్కొనక ముందే తండ్రి చెయ్యి విడుస్తారని యేసుక్రీస్తు వారికి ముందే తెలుసు అనమాట. అంతేకాదండి, తెలిసి కూడా మనందరి పాపాల నిమిత్తము ఆయన శిక్షని అనుభవించడానికి పరలోకం నుండి భూలోకాన్ని మానవ రూపంలో మరి లోకానికి వచ్చినట్లుగా మనము చూస్తున్నాం. ఎందుకు ఆయన లోకానికి వచ్చారంటే, మొట్టమొదటి మనిషి దేవుడితో కలిసి ఉండేవాడు. ఎప్పుడైతే దేవుని మాటకి వెనుతిరిగి దేవుడికి వ్యతిరేకంగా నడుచుకున్నారో అప్పుడు వాళ్ళు మరి దేవునికి దూరం అయ్యారు. అలా దూరమైన మనుషుల్ని తిరిగి దేవునితో సంబంధం కలపడానికి యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చారు. అంతేకాదండి, మన పాపాలన్నీ కూడా మరి ఆయన మీద వేసుకున్నారు, ఆయన మీద మోపబడ్డాయి. ఆయన మన గురించి లోకానికి వచ్చారు. ఇక్కడ మనం చూస్తే ఆయన ఏ విధంగా వచ్చారంటే, యోహాను సువార్త మొదటి అధ్యాయం 29లో లోక పాపలను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్లగా ఆయన వచ్చారు. అంతేకాదు, యెషయా గ్రంథం 53వ అధ్యాయం అంతా మనం చదివితే ఆయన వదకు తేబడిన గొర్రె పిల్ల వలె మౌనంగా ఉన్నట్లుగా, మరి దౌర్జన్యాలు పొందినట్లుగా అనేక విధాలుగా ఆయన గురించి చెప్పబడ్డాయండి. కాబట్టి యేసుక్రీస్తు వారు పొందిన వేదనలన్నీ మనకు బదులుగా ఆయన మన స్థానంలో అనుభవించారు. మనం శ్రమ పొందాలి, మనం కష్టపడాలి, మనకి శిక్ష పడాలి. కానీ యేసుక్రీస్తు వారు మనం పొందవలసిన శిక్ష ఆయన మీద వేసుకున్నారు. కాబట్టి ఆయన గాయపడడానికి, దెబ్బలు తినడానికి కారణం ఎవరు అంటే మన పాపాలే. అంతేకాదండి, మన కోసం నలగొట్టబడ్డారు, అందరి ముందు తృణీకరించబడ్డాడు, లోకమంతటి పాపభారం ఆయన మీద మోపబడ్డాయి. ఇక్కడ మనం చూస్తే ఎప్పుడైతే యేసుక్రీస్తు వారి మీద లోక పాపాలన్నీ మోపబడ్డాయో అప్పుడే తండ్రి యేసుక్రీస్తు వారిని చేయి విడిచినట్లుగా మనం చూస్తాం. అప్పుడే తండ్రి మరి యేసుక్రీస్తు వారికి ముఖాన్ని చాటునట్లుగా, ముఖం త్రిప్పుకున్నట్లుగా మనం చూస్తాం. ఎందుకు దేవుడు ముఖాన్ని తిప్పాడంటే యేసుక్రీస్తు వారు ఆల్రెడీ పాపాలు ఆయన మీద వేయబడ్డాయి. పాపంతో ఆయన సిలువలో వేలాడుతున్నారు. అనేకమైన లోక పాపాన్ని ఆయన మీద మోసుకొని సిలువలో వేలాడుతున్నప్పుడు దేవుడు ఆ పాపాన్ని చూడలేకపోయాడండి. ఎందుకంటే దేవుడు పరిశుద్ధుడు, పవిత్రుడు, నీతిమంతుడు, పాపాన్ని అసహించుకునే దేవుడు. అలాంటి దేవుడు యేసుక్రీస్తుని చూడటం లేదు, కానీ యేసుక్రీస్తు మీద ఉన్న పాపాలని చూస్తున్నాడు. 2 కొరింథీ రాసిన పత్రిక 5వ అధ్యాయం 21 వచనంలో చూస్తే, మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసిన.
దేవుని నీతి పాపమెరిగిన మన కోసం పాపముగా
నిజంగా పాపం ఎరుగలేదు ఆయన. యేసుక్రీస్తు వారు పాపం ఎరగలేని వాడు. అందుకే నాలో పాపం ఉంటే ఎవరైనా చూపించగలరా అని సవాలు విసిరిన వ్యక్తి. కాబట్టి యేసుక్రీస్తు వారిలో పాపం లేదు. పాపము ఎరుగని ఆయన మీద మరి పాపాలు మరి వేసినట్లుగా, ఆయన మనం పాపాలన్నీ మోసినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి మన పాపాలన్నీ ఆయన మీద ఉన్నాయి, ఆయన సిలువలో మోస్తున్నాడు. ఆ గనుకనే తండ్రి తన చేయి విడిచిపెట్టినట్లుగా మనం చూడవచ్చు. నిజంగా పాపం చాలా భయంకరమైనది, చాలా భయంకరమైనది. అది మరి దేవునికి దూరం చేస్తుంది మనల్ని. అంతేకాదండి, ఎప్పుడైతే యేసుక్రీస్తు వారి సిలువ మరణం ద్వారా దేవునికి మనకి మధ్య ఉన్న వైరాన్ని తొలగించుకుంటామో అప్పుడే మనకి దేవునితో సంబంధం అనేది ఏర్పడుతుంది. అప్పుడే మనం మన కుటుంబాలతో మంచిగా జీవించగలుగుతాం. అప్పుడే మనం ఇరుగు పొరుగు వారితో మంచిగా జీవించగలుగుతాం. కానీ ఈరోజు మనుషుల మధ్య సంబంధాలు ఎలా ఉన్నాయంటే అనేకమైన వైరాలతో, విభేదాలతో, కక్షలతో, కార్పణ్యాలతో, అసూయతో మనుషుల యొక్క బంధాలు ఎలా ఉండడానికి గల కారణం ఏంటంటే మొట్టమొదటి దేవునితో మంచి సంబంధం లేకపోవటం వల్లే. కాబట్టి మనల్ని దేవునితో కలపడానికి ఆయన సిలువలో ఎడబాటును అనుభవించాడండి. దేవునితో ఎడబాటు అనేది యేసుప్రభు తన జీవితంలో ఎప్పుడు కూడా లేదు. దేవుడితో ఎడబాటు అనేది ఆయనకి తెలియదు. ఎందుకంటే ఆయన పాపం లేదు, ఆయనలో పాపం లేదు. ఒకవేళ పాపం అంటే మనం దేవునికి దూరస్తులు, పాపం లేకపోతే మనం దేవునికి దగ్గరగా ఉంటామండి. యేసుక్రీస్తు వారు ఆయన ఈ భూమి మీదకి వచ్చిన దగ్గర నుంచి తండ్రితోనే ఉన్నారు. అందుకే తండ్రి నాలో ఉన్నాడు, నా యందుండి కార్యక్రమాలు చేస్తున్నాడని అనేకమైన కార్యాలు, అనేకమైన మాటలు తండ్రి గురించి చెప్పినట్లుగా అనేకమైన విషయాలు యేసుప్రభు చెప్తున్నారు. అంటే యేసుప్రభువు తండ్రి ఎప్పుడు కూడా కలిసి ఉన్నారు. ఎడబాటు అనేది ఎక్కడ కూడా లేదు. కానీ ఎప్పుడు ఎడబాటు వచ్చిందంటే మన పాపాలన్నీ ఆయన మీద వేసుకున్నప్పుడు ఆయనకి ఆ క్షణం మరి తండ్రితో ఎడబాటు అనేది వచ్చింది. ఎప్పుడైతే మనల్ని తండ్రితో సంబంధం కలపడానికి మన పాపాలన్నీ ఆయన మీద వేసుకుని సిలువలో వేలాడుతున్నారు, అప్పుడే తండ్రి ఆయన్ని విడిచిపెట్టారు. అందుకే ఆయన ఆ యొక్క ఒంటరితనాన్ని మరి భరించలేక ఒక్కసారిగా కేక వేసి, తండ్రి నా దేవా, నా దేవా, నన్ను ఎందుకు చేయి విడిచావు అని కేక వేస్తారండి. ఎన్నడూ చేయి విడవని ఆయన మన కొరకు విడవబడ్డాడండి. దీన్ని బట్టి తండ్రి అయిన దేవుడికి మన మీద ఎంత ప్రేమ ఉందో తెలుస్తుంది. ఎందుకంటే యేసుప్రభు వారు చేయి విడవలేదు, కానీ ఎవరి నిమిత్తం చేయి విడిచారంటే మన నిమిత్తమే. అందుకనే దేవుడు తండ్రి అయిన దేవుడు మన గురించి తన కుమారుణ్ణి అనుగ్రహించాడు. మన గురించి మన పాపాలను తీసివేయడానికి ఆయన లోకానికి పంపించారండి. ఆ మాట మనం చూస్తే యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో మనకి ఉంటది. దేవుడు లోకముని ఎంతో ప్రేమించును, కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసమించి ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన అనుగ్రహించి. నిజంగా మన అందరూ నశించిపోకుండా ఉండాలని దేవుడు ఉద్దేశం. అలా మనం నశించిపోకుండా దేవుని కోసం బ్రతకాలని, రక్షణ పొందాలని యేసుక్రీస్తు వారిని తండ్రి అయిన దేవుడు మనకు అనుగ్రహించాడండి. కాబట్టి అంతగా ప్రేమించిన తండ్రి అయిన దేవునితో, అంతేకాదు మన కొరకు శిక్ష అనుభవించి మనల్ని తండ్రితో ఏకం చేయడానికి మన కొరకు తండ్రితో ఎడబాటును అనుభవించిన యేసుక్రీస్తు వారి యొక్క త్యాగాన్ని మనం గుర్తెరిగి ఆయనతో సహవాసం, ఆయనతో సంబంధం కలిగి ఉంటున్నామా లేదా అనేది మనం గమనించాలండి. ఈరోజు దేవునితో మన సహవాసాన్ని కలిగి ఉండలేని పరిస్థితుల మధ్య ఉన్నాం. చాలాసార్లు మనం దేవునికి దూరం అయిపోయే పరిస్థితుల మధ్య ఉన్నాం. కానీ దేవుడు మనల్ని ఎప్పుడు విడిచిపెట్టడండి. మనమే దేవుణ్ణి విడిచిపెట్టి మన ఇష్టం వచ్చిన మనం తిరుగుతూ ఉంటాం. కానీ యేసుక్రీస్తు వారి త్యాగాన్ని ఎవరైతే గుర్తెరిగి జీవిస్తారో వాళ్ళు ఎప్పుడు కూడా దేవునితో ఉన్న సంబంధాన్ని తెంపుకోరు. దేవునితో ఎల్లకాలం సహవాసంతో వాళ్ళు జీవిస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ మనం చూస్తే పాపం మనలో ఉంటే దేవుని కొరకు బ్రతకకుండా, దేవుని కొరకు మనల్ని ఏమీ చేయనివ్వకుండా దేవునికి దూరం చేసేదిగా ఉంటదండి. అందుకే దేవుడికి అసహ్యమైనది ఏదైనా ఉంది అంటే అదొక్కటే ఏంటంటే పాపం అండి. పాపం ఒకవేళ మనలో ఉంటే మనం దేవునికి దూరం అయిపోయే పరిస్థితుల మధ్య ఉంటాం. పాపం అంటే ఏదో తప్పు చేయడమే పాపమేమో అనుకుంటామండి. కాదండి, దేవుని కొరకు చేయవలసిన మంచి పనులు చేయకపోవడం కూడా పాపమే. కాబట్టి లేదండి నేను దేవుణ్ణి ప్రేమిస్తాను, దేవుడంటే గౌరవమే, దేవుడంటే ఇష్టమే అని చెప్పుకుంటే సరిపోదండి. ఎందుకంటే దేవుడంటే ప్రేమ ఉన్న వాళ్ళు, దేవుడంటే ఇష్టపడే వాళ్ళు, దేవుడంటే గౌరవించే వాళ్ళు, వాళ్ళు చేతల్లో చూపిస్తారు, క్రియల ద్వారా చూపిస్తారండి. చెప్పుకొని ఊరుకోరు. మనం నేను డాక్టర్నండి అని ఇంట్లో కూర్చుంటే అవుతుందా? అవదు. వైద్యం చేయాలి. నేను టీచర్నండి అని చెప్పుకొని కూర్చుంటే అవుతుందా? ఇతరులకి చెప్పాలి. కాబట్టి ఈరోజు నేను దేవుని ప్రేమిస్తున్నానండి, దేవుడు అంటే భయం అండి, భక్తి అండి అంటే సరిపో, దానికి తగ్గ క్రియలు కూడా మనము చేయాలి. ఇక్కడ మనం చూస్తే యేసుక్రీస్తు వారు దేవుణ్ణి ప్రేమించే వ్యక్తి, యేసుక్రీస్తు వారు దేవుడి ఇష్టాన్ని తన ఇష్టంగా మలుచుకున్న వ్యక్తి, అంతేకాదు దేవుణ్ణి గౌరవించే వ్యక్తి. అందుకనే యేసుక్రీస్తు వారు తండ్రి ఇష్టాన్ని నెరవేర్చడానికి లోకానికి వచ్చారు. మనందరి కొరకు ప్రాణత్యాగం చేయడానికి, ప్రాణం పెట్టడానికి, మరి తండ్రిపై ఉన్న ప్రేమను, తండ్రిపై ఉన్న గౌరవాన్ని యేసుక్రీస్తు వారు చేసి చూపించారండి. కాబట్టి తండ్రి అంటే నాకు ఇష్టమే, తండ్రి అంటే ప్రేమే, తండ్రి ఇష్టం నా ఇష్టం అని అనుకుని విడిచిపెట్టలేదు. కానీ తన ఇష్టాన్ని, తన దేవుని యొక్క చిత్తాన్ని ఆయన చేసి చూపించారు. ఈరోజు దేవుణ్ణి నమ్ముకున్న మనం కూడా దేవుణ్ణి ఒకప్పుడు దేవుడికి దూరం అయిపోయాం, కానీ యేసుక్రీస్తు వారి ప్రాణత్యాగం ద్వారా దేవుడికి దగ్గరయ్యాం. తిరిగి మరలా మనం దేవుడికి దూరం కాకుండా నిత్యము యుగయుగాలు దేవునితో ఉండే అవకాశము, భాగ్యము, ధన్యత యేసుక్రీస్తు వారు మనకి అనుగ్రహించారు. కాబట్టి యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన ఆ 4వ మాట ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, పాటించవలసింది ఏంటంటే, ముందు దేవుడికి దూరమైన మనల్ని దేవుడు మరి యేసుక్రీస్తు వారు దేవుడికి దూరం అయిపోయినా సరే, దేవుని యొక్క చేయి విడిచిపెట్టినప్పటికీ కూడా ఆయన మనల్ని దేవునితో కలపడానికి మరి సిద్ధపడ్డారు. మనల్ని దేవునితో కలిపి, దేవునితో సంబంధం కలిగించి, దేవునితో సహవాసం కలిగి ఉండాలని యేసుక్రీస్తు వారు తను ప్రాణత్యాగం చేశారు. ఆ గొప్ప త్యాగం ద్వారా మనం ఏం నేర్చుకోవాలంటే, తీసుకున్న రక్షణను, పొందుకున్న రక్షణను మనం ఏం చేయాలంటే నిర్లక్ష్యం చేయకుండా దేవునితో సత్సంబంధం కలిగిన వారుగా, దేవుని యొక్క సత్యాలను అనేక మంది ప్రకటించేవారుగా, నిత్యము దేవునితో బంధం కలిగిన వారుగా ఉండాలి తప్ప తిరిగి లోకం వైపు, లోకంలో ఉన్న పాపం వైపు వెళ్ళిపోకుండా, దేవుని సన్నిధిలో మరలా పాపం వైపు మరలా మనం మనసు త్రిప్పుకొనకుండా దేవుని కోసం నిలబడేవారుగా, జ్యోతుల వలె ఈ లోకానికి వెలుగు వలె ఉండాలని మరి యేసుక్రీస్తు వారు తెలిపిన ఆ 4వ మాట ద్వారా నేర్చుకున్నాం. కాబట్టి ఈరోజు రక్షణ పొందుకున్న మనం ఖచ్చితంగా ఆ రక్షణను నిలబెట్టుకొని దేవునితో సంబంధం కలిగిన వారిగా ఉండాలి తప్ప మరలా ఎడబాటు ఉండకూడదు. ప్రార్థన చేసుకుందాం.